పెద్దన ఇక్కడ అంటే guntur పశ్చిమ నియోజకవర్గంలో కూడా కూటమి బలపరిచిన అభ్యర్థి గల్లా మాధవి ఎన్నికల బరిలో దిగారు. ఆ యువతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విడదల రజనీ కూడా రేపు ఎన్నికల బరిలో పోటీ దిగబడుతున్నారు. ఇద్దరు ఎన్నికల బరిలో దిగిన నేపథ్యంలో ఎలా ఉంటుంది పెద్దన?
విడదల రజనీ గారు అంటే మాకు తెలియదండి. సైబరాబాద్ అంటే మాకు అర్థమైద్ది.
సైబరాబాద్ అంటే
హైదరాబాద్లో మాట్లాడినప్పుడు సైబరాబాద్ అది ఇదని మాట్లాడిందేమో, ఆమె అయితే పేరు ఏది నాకు తెలియదు. ఇక్కడ పక్కాగా తెలుగుదేశం గెలుతుంది. వాళ్ళ వాళ్ళే ఆమె రజనీ గారిని అని ఆమెను వాడగొట్టేది వాళ్ళ వాళ్ళే వాడగొడతారు. ఎవ్వరు భయపడాల్సిన పని లేదు.
ఎందుకంటారు వాళ్ళ వాళ్ళ వాడు కొడతారని ధీమాగా చెబుతారు?
నేను చెబుతున్నా, ఇప్పుడు దీంట్లో ఉంటుందా లాజిక్లు ఉంటాయి కదా, అది రేపు మీకు తెలుస్తుంది. ఇప్పుడు చెప్పకూడదు, ఇప్పుడు చెప్పను నేను, రేపు తెలుస్తుంది మీకు. అది
ఉమ్మడి guntur జిల్లా వ్యాప్తంగా ఎట్లా ఉంటుంది పెద్ద? అంటే guntur జిల్లా కానివ్వండి, పల్నాడు జిల్లాలకు సంబంధించి కూడా ఏ ఏ పార్టీలు ప్రభావం ఎట్లా ఉంటుంది అంటారు?
టీడీపీ అంటే ఈసారి టీడీపీ దూసుకొని వస్తుందండి, ఎవడైంది అనుకున్నా సరే. ఎందుకంటే అతను చేసే పనులు నచ్చట్లేదు. నేనేదో అయ్యి ఇస్తున్నాను ఇస్తున్నాను అని చెబుతున్నాడు. ఈయన ఫస్ట్లో ఏం చెప్పాడు? 15 ఏళ్ళు ప్రతి పిల్లకి అన్నాడు. 15 ఒక పిల్లకు పోయింది, ఒక పిల్లకు వచ్చి ఎంత వచ్చింది? 9 ఏళ్ళు వచ్చినాయి. 9 ఏళ్ళు ఇచ్చేవాళ్ళు ఉండరు. మొన్న ఈ డ్వాక్రా వాళ్ళకి ఏమి ఇచ్చావయ్యా నువ్వు, ఏమి ఇచ్చావని చెబుతున్నావు? వాళ్ళు అసలు డ్వాక్రా గ్రూప్ పెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు. పింఛన్లు పెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు. ఈయన అభివృద్ధి ఈయన చేయాలి. ప్రతి మాట్లాడితే చంద్రబాబు పెట్టింది ఒక పథకం చూపించమంటున్నాడు. డ్వాక్రా వాళ్ళని లేపింది చంద్రబాబు, గ్రూపులు పెట్టింది, పింఛన్ తెలుగుదేశం పార్టీ. నువ్వేం చేసావా వచ్చినా నువ్వు ఫలానా చేశానని చెప్పమను, ఏమి లేదు. ఆరోగ్యశ్రీకి పోతే ఆడేం ఉండదు, చూసో ఇలాంటిది. ఆ రైతు భరోసాలు ఏముంటాయి, ఎప్పుడు చూసినా మోతే, రంగులు మాత్రం అవపడుతుంటాయి అన్నమాట బాగా క్లియర్గా.
పెద్దన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పల్నాడు జిల్లా మీద ప్రత్యేక దృష్టి సారించింది. అక్కడ ఎంపీని కూడా అనిల్ కుమార్ యాదవ్ని, అదేవిధంగా సత్తెనపల్లి నుంచి కూడా అంబటి రాంబాబుని తిరిగి పోటీ చేయించే ప్రయత్నంలో ఉన్నారు. ఓ ప్రతిష్టాత్మక తీసుకుంది, ఎలా ఉంటుంది అంటారు?
Ambati Rambabu మాకు తెలియదు సార్, గంట గంటన్నర తెలుసు అది.
గంట
ఎందుకంటే యూట్యూబ్లో మేము కూడా తెగ చూస్తున్నాము, ఆయన అయితే మాకు తెలియదు. నీళ్ళు అనేది మరి ఆయన ఆడాడో తెలియదు, ఎక్కడ ఒక కాలువలు బాగు చేసినట్టు లేదు, నీళ్ళు వచ్చినట్టు లేవు. మరి ఆయన మంత్రి ఎట్లా ఉన్నాడో తెలియదు మాకైతే. అది
అనిల్ కుమార్ యాదవ్
ఆయన ఏమన్నా బుల్లెట్ దిగిందా లేదా అంటాడు. పోలవరం గంట సంవత్సరానికి పూర్తి చేస్తా ఉన్నాడు. చంద్రబాబుకి ఆది చొక్కా కుట్టిస్తా ఉన్నాడు. ఆయన ఆది చొక్కా ఆయన ఆడ ఉన్నాడో తెలియదు, ఆ బుల్లెట్ ఆడుందో తెలియదు, ఈ పోలవరం ఆడుందో తెలియదు. పోలవరం ఆడే ఉందిలే, పోలవరం ఆడికి బాగాలేదులే, కానీ ఆయన ఆ చొక్కా కుట్టేది లేదు, ఆ బుల్లెట్ దిగేది లేదు, ఆయన గెలిచేది లేదు. ఇది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నం చేసినప్పటికి కూడా రానున్నది రాష్ట్రంలో మాత్రం తెలుగుదేశం పార్టీ కూటమేనని కూడా సుబ్బయ్య గారు తేల్చి చెప్పేశారు. ప్రధానంగా పల్నాడు జిల్లా, guntur జిల్లాలో కూడా అత్యధిక మెజార్టీతో కూడా కూటమి వచ్చిన అభ్యర్థులు విజయ పతాకాన్ని ఎగరేస్తారని అయితే సుబ్బయ్య గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, guntur నుంచి.